BK PLD NEWS కి స్వాగతం. పాస్టర్ డి.జాన్ అగస్తిన్ 81వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రకాశం జిల్లా ఒంగోలులోని క్లౌపేట ఫస్ట్ లైన్లో మరియు ఎన్.జీ.ఓ హోమ్లో జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి ఆధ్వర్యంలో పాస్టర్ డి.జాన్ అగస్తిన్ 81వ పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి పాస్టర్ డి.అషెర్ పాల్ అధ్యక్షతన జరిగింది. అనంతరం జే.యం.బి సంఘ కాపరి పాస్టర్ డి.జాన్ అగస్తిన్ కి కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన భారీ కేక్ ను కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాస్టర్ అగస్టిన్ చేసిన సేవలు ఎంతో మందికి రక్షణ మార్గాన్ని తెలియజేసిన మంచి సేవకుడని కొనియాడారు. రాబోయేటటువంటి దినాల్లో ఇంకా మరిన్ని సేవలు చేయాలని అభినందించారు. అనంతరం కమిటీ సభ్యులు శాలువా కప్పి, పూల బొక్క అందజేసి పాస్టర్ అగస్టిన్ ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో secretary T Sumathi, treasurer TM Pavithran, committee సభ్యులు డి జాన్ ఆశీర్వాదం, కె సత్యకుమారి, ఎన్ ప్రమోదు, జె జాన్సన్, కె శ్రీలత, టి చిరంజీవి, ఎస్ ఎజ్రా వినయ్ కుమార్, పి ప్రసాద్, సంఘ పెద్దలు టి ఎమాన్యుయేలు, కుంపటి క్రిస్టఫర్, బైబిల్ స్త్రీలు, స్త్రీల మైత్రి సభ్యులు, యూత్ బైక్స్ సభ్యులు తదితరులు ఉత్సాహంగా పాల్గొని పాస్టర్ అగస్టిన్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
కాబట్టి నీ చిత్తం ప్రభా, ఈరోజు రావటం, ఇక్కడ సేవ చేయటం నీ చిత్తం, నీ ఏర్పాటు. కాబట్టి కృప దయచేసి జీవాహారమైన నిన్ను కలిగి ఎరిగి నీ వాక్యము చేత పోషించబడేంత వరకు జీవించిన తండ్రి. అలాగే ఈ కేకును జ్ఞాపకం చేసుకున్నప్పుడు కట్ చేస్తున్నప్పుడు తండ్రి, జీవాహారంతో పోషించబడాలని జ్ఞాపకం చేసుకొని ఆహారం దీవించు యేసునామమున వేడుకున్నాం తండ్రి. తండ్రి, కుమారుడు,
Happy birthday to you. Happy birthday to you. Happy 81వ జన్మదిన సందర్భంగా రాజుపాలెం విలేజ్ మినిస్ట్రీ మా తరపున
ఎన్నో ఆణిముత్యాల్ని మనం ఆనందంగా పాడుకుంటున్నాము. అలాంటి వ్యక్తిని గురించి చెప్పడానికి 2 నిమిషాలు చాలవని నా ఉద్దేశము. తర్వాత నా ప్రియ యేసు రాజా, ఎన్నాళ్ళకి నిన్ను చూస్తాము, నీ దేశంలో మేము ఎప్పటికి వస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరిని కదిలిస్తూ పరలోకం ఇలా ఉంటుందా అని చెప్పాలంటే 2 నిమిషాలు చాలవు. అలాంటి వ్యక్తి మన సంఘానికి కాపరిగా ఉండటం మన సంఘం చేసుకున్న ధన్యతని నేను భావిస్తున్నాను. మా ఫ్రెండ్ యానీ మార్గరెట్ గారు అంటది, పాస్టర్ గారు ఒంగోలులో ఉండడం ఒంగోలు చేసుకున్న ధన్యతట. నిజంగానే ఒంగోలు ధన్యతనే చేసుకుందనమాట. చాలా గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తిని గురించి చెప్పాలంటే 2 నిమిషాలు చాలవు. మనందరినీ ఆయన కోరిక ఒకటే, మనందరం సువార్తను ప్రకటించాలి, యేసుక్రీస్తుని చూపించాలి, ప్రతి గ్రామానికి వెళ్ళి సువార్తను ప్రకటించాలి అని బైబుల్ క్రిస్టాలజీ ఓపెన్ చేశారు.
నుంచో అంటారు ఇప్పుడు, కాబట్టి ఖచ్చితంగా పక్కన వచ్చి నుంచుంటాను. వివిధ డిపార్ట్మెంట్స్ నేను ఒకసారి చెప్తాను. ఏదైనా ఒకవేళ డిపార్ట్మెంట్ అనుకోకుండా మిస్ అయితే నాకు తెలియజేయండి. మీ పేరు రాకపోతే కూడా మాకు చెప్పండి.
నిజంగా సంఘంలో మేము మీ వల్ల ఎంతగానో ఆత్మీయంగా అభివృద్ధి చెందాము. మరి సంఘం మిమ్మల్ని కలిగి ఉండటం అనేది మా అదృష్టం అని మేము చెప్తున్నాను. మీ బోధనలు మాకు ఎంతగానో ఆత్మీయంగా ఎదగటానికి సహాయపడుతున్నాయి. ముఖ్యంగా మరి నేను సంఘానికి రావటం అనేది 20 ఇయర్స్ బ్యాక్ నుంచి వస్తున్నాను.
పాడదాము. హ్యాండ్ పెద్దవాళ్ళు నిలబడదులే, నెమ్మదిగా స్టాప్ చేస్తా పాడండి. చెప్పండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మేము క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించుము, శోధనలో తేక కీడు నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవేను తండ్రి. తండ్రి, కుమారు, ఏక దేవుని పేరట ఈ కేకును కట్ చేస్తాం. చప్పట్లు కొట్టండి. ఆశీర్వాదము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన దైవ సేవకుని ప్రేమించి మంచి సాక్ష్యాలు ఇచ్చినటువంటి మా ప్రియ బిడ్డలందరి హృదయ తలంపులకు కావలిగా ఉండును గాక.
Happy long life to dear Pastor garu. To you. Many greetings to you. Many greetings to you. Many greetings to you, Pastor garu. Many greetings to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Pastor garu. May God bless you, dear.
Everybody, Jewett Memorial Baptist సంఘ పక్షంగా స్టాండింగ్ కమిటీ మెంబర్గా, ఒక సీనియర్ మెంబర్గా పాస్టర్ గారు ప్రారంభ దశ నుంచి ఇప్పటి వరకు నేను వారితో కలిసి మరి సాహిత్యం చేస్తూ సహోదరునైనా కూడా సంఘ సభ్యునిగానే నేను ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నాను. ఆయన మెడ్రాస్ సిటీలో పాస్టర్గా పనిచేశారు బహుకాలంగా. అక్కడి నుంచి ఒంగోలు రమ్మని ఆహ్వానించినప్పుడు ఆ సంఘస్థులు పంపలేదు చెన్నై వారు. అయినా కూడా మా వారు బలవంతం చేసి వారిని ఒంగోలు తీసుకొని రావటం జరిగింది. ఆయన ఒంగోలు దోరపల్లి జాన్ సుందరం జెన్నెమ్మ గారి ప్రథమ కుమారుడు. ఆయన అగ్రికల్చర్ BSc చదివారు, తర్వాత గ్రాడ్యుయేట్ అయ్యారు. గ్రాడ్యుయేట్ అయిన తర్వాత అప్పుడు చాలా ఉద్యోగాలు ఉన్నాయి ప్రభుత్వంలో, ఈజీగా ఉద్యోగాలు దొరికే కాలం. కానీ సేవకు వెళ్తానని యేసయ్యని నమ్ముకొని మరి సేవకు వెళ్ళి సెమినరీ స్టడీస్ పూర్తి చేసి ఆయన BTh చదివి అనేక మంది క్రైస్తవ మిషనరీల వద్ద ఆయన అనేక పాఠాలు నేర్చుకొని ఒంగోలులో స్థిరపడిపోయారు. మరి 85 నుంచి ఇప్పటి వరకు సేవలో కొనసాగుతున్నారు. వారి ద్వారా చిన్న బిడ్డల పరిచర్య, యవ్వనస్తుల కూడిక, స్త్రీల కూడికలు దేశ విదేశాల్లో లండన్ వెళ్ళారు, కువైట్ వెళ్ళారు, అలైన్ వెళ్ళారు, అలాగే అమెరికా దేశం వెళ్ళారు. అనేక దేశాల్లో వారు పరిచర్య నిమిత్తం ఆహ్వానించిన దాన్ని బట్టి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఆహ్వానాలు ఉన్నాయి. 80 సంవత్సరాలు దాటినా కూడా ఆయనకి ఇంకా సేవ చేయాలి అనేది సమస్యలు సంఘంలో ఉన్నాయి. సమస్యలను బట్టి ఎప్పుడు ఆయన వెళ్ళిపోలేదు, వెనుతిరగలేదు. సమస్యలున్న యేసయ్య వచ్చేంత వరకు ఆయన రాకడ రాయబారి అంటున్నారు గనక రాకడొచ్చేంత వరకు సేవ చేయాలనే తపన, ఆశ ఆయనలో ఉన్నది. కనుక 80 సంవత్సరాలు పూర్తి చేసుకొని 81 సంవత్సరంలో ప్రవేశించిన ఈ దినాన జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ సంఘ సభ్యులందరూ కూడా కలిసి ఏకకంఠంతో ఈ చిన్ని సత్కారాన్ని చేసి వారికి ఈ అభినందన సభ ఏర్పాటు చేయబడింది. సహకరించిన ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లిస్తూ, ఆ సెక్రటరీ, ట్రెజరీ గారిని బట్టి, కమిటీని బట్టి వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
యేసు ప్రభు రాజులకు రాజు, ప్రభువులో ప్రభు. ఆయన త్వరగా వస్తున్నాడు. ఆయన మనందరి కొరకు శిలువలో చనిపోయాడు, మన పాపాల కొరకు. ఆయన చంపింది మన పాపమే. పాపుల రక్షకుడు ఆయన, లోక రక్షకుడు. రక్తంగా చనిపోయి లేచాడు. తర్వాత ఒక నిత్య రాజ్యం ఆయన స్థాపించబోతున్నాడు, శాశ్వతమైన రాజ్యం, సదాకాలం ఉండే రాజ్యం. ఆ రాజ్యంలో మనం జీవించాలంటే యేసు ప్రభు అన్నాడు, కొత్త జన్మ పొందాలా, ప్రభువులో మారుమనసు పొందాలా, ప్రభువుని అంగీకరించాలా, వాళ్ళందరూ రాజ్యంలో ఉంటారు. ఈ రాజ్య స్థాపన గురించి, రాజ్య విస్తరణ గురించి ప్రకటించడానికి ప్రభు నన్ను పిలిచాడు. నేను 55 సంవత్సరాల నుంచి ప్రభు సేవ చేస్తున్నాను, మద్రాసులో, అమెరికాలో, ఇక్కడ ఒంగోలులో. తర్వాత దేవుని కృప వల్ల ఎన్నో సంఘాలు కూడా స్థాపించాను. నన్ను వాడుకున్నాడు ప్రభు, నా శక్తి కాదు అది. కాబట్టి ఆ నిత్య రాజ్యంలోకి అనేకులు నడిపించడానికి ప్రభు నన్ను వాడుకుంటున్నాడు. ఈ యొక్క నా స్వరాన్ని వింటున్న మీరు కూడా క్రీస్తు ప్రేమ గల దేవుడు, ఆయన క్షమిస్తాడు పాపాలు. ఆ నిత్య రాజ్యంలో ఉండాలి. ఆ రాజ్యంలో ఉండకపోతే అగ్నిగుండం నరకం ఉంది, అక్కడ పోకూడదు. అందుకే నేను 55 సంవత్సరాలు సేవ చేస్తున్నాను. 80 సంవత్సరాలు ఈ జీవితము ఆ నిత్య రాజ్యంలో ఆయన బాధ్యతలు అప్పగిస్తాడు. ఇక్కడ పనులను బట్టి, ఇక్కడ సేవను బట్టి, బతుకును బట్టి ఆ నిత్య రాజ్యంలో శాశ్వతంగా ఉండే ఆ రాజ్యంలో మరి నేను సేవ చేయటానికి ఇక్కడ సిద్ధపడుతున్నాను. 80 సంవత్సరాలు ప్రభు కాపాడి అనేక మంది నా సంగతులు, బిడ్డలు, ప్రియులు ప్రార్థన వల్ల నేను 80 సంవత్సరాలు ముగించుకుని 81 సంవత్సరం ప్రవేశ దేవుని కృప. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా క్రీస్తుని అంగీకరించి ఆ నిత్య రాజ్యంలో ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ రాజ్య విస్తరణ నా బాధ్యత.